నెల్లూరు నగరంలోని ఒక కళ్యాణ మండపంలో జరిగిన CBNఫోరం ఆధ్వర్యంలో సింహపురి శ్రీశక్తి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి భారీగా తరలివచ్చిన మహిళలు. సింహపురి శ్రీశక్తి కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి నారాయణ దంపతులు, మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, టీడీపీ పార్లమెంటరీ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్, పలువురు టీడీపీ నాయకులు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి భారీగా పాల్గొన్న టీడీపీ శ్రేణులు.
హాల్ నిండిపోయింది, కింద వస్తే గ్రౌండ్ నిండిపోయింది. సంతోషం. 2047 రమణ చెప్పినట్టు మహిళా సోదరి మండలి గ్రామాల్లో
ఈ సింహపురి స్త్రీ శక్తి అనే కార్యక్రమాన్ని CBNఫోరం ఏర్పరచడంలో ముఖ్య ఉద్దేశం మహిళలు అనేవాళ్ళు 2024 ఎలక్షన్స్లో చంద్రబాబు నాయుడు గారికి ఎలా సపోర్ట్ చేయాలి, అభివృద్ధి అనే మంత్రాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఇప్పుడు ఏపీలో ఉన్న పరిస్థితులకి ఎలాంటి జవాబు చెప్పాలి, ఇలాంటివన్నీ మహిళలతో ఏ విషయమైనా సాధ్యమవుతుంది కాబట్టి ఈరోజు అందరు మహిళల్ని ఇక్కడికి రప్పించడం జరిగింది. అలాగే మహిళలందరూ కూడా ఆ చంద్రబాబు నాయుడు గారు అక్రమ కేసులో అరెస్ట్ అయిన తర్వాత ఏ రకంగా బయటకు వచ్చారో మనందరం చూసాము. అలాగే ఆ తర్వాత కూడా, ఆ తర్వాత కార్యక్రమాల్లో కూడా మహిళలందరూ ఉత్సాహంగా పాల్గొని 2024 ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారిని సీఎం అయ్యే వరకు కూడా మా వంతు బాధ్యతగా మేము ఏం చేయాలి అని చెప్పడానికే ఈ మహిళా సింహపురి స్త్రీ శక్తి అనే కార్యక్రమం అరేంజ్ చేయడం జరిగింది. అలాగే స్త్రీలు వాళ్ళ కర్తవ్యాన్ని ఒక సమాజం కోసం కానివ్వండి, ఒక కుటుంబాని కోసం కానివ్వండి, ఒక రాష్ట్రం కోసం కానివ్వండి, ఒక దేశం కోసం కానివ్వండి, ఏ రకంగా వాళ్ళ కృషి ఉపయోగపడుతుంది అనేది చెప్పడమే ఈ రోజు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఏదైతే ఈరోజు మార్నింగ్ కూడా ఎన్ఆర్ఐ సంబంధించిన యాక్షన్ కూడా ఏదైతే వాళ్ళ తల్లికి ఏదైతే బాగాలేక సీరియస్గా ఉందో తల్లిని చూసడానికి వస్తే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో కూడా ఏపీసీఐడి అరెస్ట్ చేసింది. అరెస్ట్ చేసి విజయవాడ, హైదరాబాద్ నుంచి విజయవాడ తీసుకొచ్చారు. ఏంటంటారు చూస్తున్నా అంటే ఈ ప్రభుత్వంలో ఏ ఒక వ్యక్తి వాళ్ళ మనోభావాన్ని చెప్పే అవకాశం లేదంటారు?
అవునండి, ఖచ్చితంగా ఇప్పుడు జరుగుతున్న పర్యవసానాలన్నీ చూస్తుంటే ఎవరిని క్వశ్చన్ చేయడానికి లేకుండా అయిపోతుంది. క్వశ్చన్ చేయటం ఉంటే అభివృద్ధి గురించి మాట్లాడతారు, క్వశ్చన్ చేయటం ఉంటే అభివృద్ధి ఏంటి అని అడుగుతారు, లేదు ఏపీ ఏ దుస్థితిలో ఉంది అనే మాట్లాడతారు. ఇలాంటివన్నీ మాట్లాడతారు కాబట్టి ఈరోజు క్వశ్చన్ చేసే రైట్ని ఇక్కడున్న ప్రజలకి లేకుండా చేస్తున్నారు. ఇది మనం అందరం గమనించాల్సిన విషయం అండి. ఆల్రెడీ ప్రజలు గమనించారు. 3 నెలల్లో ఎలక్షన్స్ జరుగుతున్నాయి, మళ్ళీ ఏపీ స్వతంత్రం కోరుకుంటుంది. కాబట్టి ఖచ్చితంగా 2024లో చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసే వరకు కూడా CBNఫోరం ఇలాంటివన్నీ ఖండిస్తూ ఒక అభివృద్ధి అనే మంత్రానికి ఎలా మనము సహాయం చేయాలి అనేది ప్రజలకి తెలియచెప్పడమే మా ఒక్క ముఖ్య ఉద్దేశం అండి.
ఈరోజు నెల్లూరులో జరిగిన సింహపురి శ్రీశక్తి అనే ప్రోగ్రాంకి మీరు అడుగుతున్నట్టుగా ముఖ్య ఉద్దేశం మహిళలకి వాళ్ళకి పడుతున్న బాధలు, వాళ్ళు అనుభవిస్తున్న కష్టాలు, అట్లాగే ఏమి కోల్పోయాము అని చెప్పగలిగింది స్త్రీ మాత్రమే చెప్పగలదు. ప్రతి ఇంట్లో ఒక స్త్రీ కరెక్ట్గా చెప్తేనే మిగతా వాళ్ళందరికీ అర్థమవుతుంది. అది వాళ్ళకి తెలియజెప్పే విధంగా స్త్రీ పయనిస్తుంది. తన పవర్ ఏంటో స్త్రీ శక్తి తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేపట్టామండి. దీనికి సింహపురి స్త్రీశక్తి తరలివచ్చి వాళ్ళ సంఘీభావం చాలా గొప్పగా తెలియజెప్పారు. ఇందుకు మేము సింహపురి స్త్రీశక్తి మహిళలందరికీ మా తరపున ధన్యవాదాలు చెప్తున్నాము.